మెడికల్ కాలేజీలకు సంబంధించి 17 మెడికల్ కాలేజీల్లో ఏ కాలేజీ ఏ దశలో ఉంది, ఏ స్థితిలో ఉంది అనేది పక్కన పెడితే 17 మెడికల్ కాలేజీలకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి ఆంధ్రప్రదేశ్కి శాంక్షన్ చేసింది అన్నది వాస్తవం. అయితే ఇది త్రిబుల్ పీకి ఇస్తాడా లేకపోతే పూర్తిగా ప్రైవేటైజేషన్ చేస్తారా, ఇవన్నీ ఎందుకు వచ్చాయి అసలు? దీనికి సంబంధించి మన దగ్గర ఒక మంచి సమాచారం ఉంది. అది డీటెయిల్డ్గా ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. అది ఇంతవరకు ఎవరు స్పృశించలేదు, టచ్ చేయలేదు, వాళ్ళకి అసలు ఆలోచనే రాదు. మెడికల్ కాలేజీలకి ఖర్చు వీళ్ళు ఎంత చెప్తున్నారు? మ్యాక్సిమం 5,000 కోట్లు. ఈ 5,000 కోట్లు టీడీపీ గవర్నమెంట్ ఇవ్వలేనంత దీనస్థితిలో ఉందా అంటే ఏం కాదు. మరి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మెడికల్ కాలేజీలు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లుగా కొన్నిటిని మార్చి త్వరితగతిన ఆ నిర్మాణాలు పూర్తయ్యేందుకు కన్వర్షన్ చేయబోతున్నారు అంటేనే నయా పెత్తందారు జగన్మోహన్ రెడ్డి జమీందార్ అనుకుంటున్నాడా, జాగీర్ అనుకుంటున్నాడా అని రెచ్చిపోయినటువంటి టీడీపీ కానీ ఆ పత్రికలు కానీ ఇప్పుడు ఎందుకు ఇలా మాటలు మార్చాయి అంటే అధికార మార్పిడి జరగగానే అభిప్రాయాల మార్పిడి కూడా జరిగిపోతుంది. జరిగిపోయింది. ఎందుకు జరిగిపోయింది? దీని మీద మండల్లో కానీ ఇంకో చోట కానీ చర్చకు సై అంటాడు ఒక మంత్రి, మళ్ళీ అది మాత్రం తీర్మానం చర్చకు రానే రాదు. సరే, వాయిదా తీర్మానాలు అనేది చర్చకు తీసుకురాకపోవటం అనేది ఒక సంప్రదాయంగా వస్తుంది. ఏ వాయిదా తీర్మానం ఇచ్చినా దాని మీద చర్చ తీసుకోరు వస్తుంది. ఎందుకో తెలియదు. రూల్స్ బుక్ చూడమంటారు. రూల్స్ బుక్ను పక్కన పెడితే ఎందుకు టీడీపీ ఇలా వ్యవహరిస్తుంది, తమ డొల్లతనం బయటపడుతుంది అనేది ఒకటి ఫస్ట్. ఎందుకంటే ఉత్త ఖాళీ స్థలాలని చూపించేసి ఇది ఇవే కేటాయించారు అంటే అది తప్పు. ఖాళీ స్థలాల్లో జగన్మోహన్ రెడ్డి కట్టలేదు కాబట్టి అతనిదే తప్పు అనొచ్చు. కానీ ప్రతి చోట పిల్లర్లు లేచిపోయినవి, కొన్ని బిల్డింగ్లు పూర్తయినవి, కొన్ని క్లాసులు జరుగుతున్నాయి అన్నప్పుడు ఏదో ఒక చోట పునాదులు తీసిన చోట ఫోటోలో వీడియోలో పెట్టేసి నానాయాగి చేసిన మంత్రులు అసలు వీడియోలు బయటకు వచ్చేసరికి కంగు తింటున్నారు. అందులో సందేహమే లేదు, కనబడతానే ఉంది. వాటి గురించి చర్చ జరిగితే ఖచ్చితంగా అది కూడా వస్తుంది. అందుకనే సెషన్స్ 8 రోజులే ఉంటాయి. ఈ 8 రోజుల్లో మ్యాక్సిమం 1-2 రోజులు మాత్రమే దాని మీద మాట్లాడతారు. కొట్టుకోవడానికి, వాయిదా పడటానికి మాత్రమే సరిపోద్ది మాటలతో. అంతకు మించి దీని మీద చర్చ జరగదు. ప్రజల్లో విపరీతంగా చర్చ జరిగింది. అది సోషల్ మీడియాలో ఇంకా వీడియోలు వస్తూ ఉంటాయి అంటే దాని అర్థం ఏంటంటే అదే విస్తృతంగా ప్రచారం అయిపోయింది ఎవరి వాదన ఏంటనేది. నువ్వు గవర్నమెంట్ కాలేజెస్ అనేదానికి త్రిబుల్ పి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, నీ లక్ష్యం ఏదైనా కావచ్చు, పేరు మార్పిడిలోనే అర్థమైపోద్ది. ఇది సంథింగ్ ఏదో మార్చారు, పాత సిస్టమ్ని మార్చేసి కొత్త సిస్టంలోకి మార్చబోతున్నారు. నిన్ను నిర్మించే పద్ధతి కానీ నిన్ను నిర్వహించే పద్ధతి కానీ అంటే ఏ లాభం లేకుండా ఎవరికైనా ఎందుకు ఇస్తారు? టెండర్లు పిలిస్తే రద్దు చేస్తామని జగన్మోహన్ రెడ్డి ఎందుకన్నాడు?
ఇదే అక్కడే ఉంది కిటుకంతా కూడా, ఆ రహస్యం అంతా అక్కడే ఉంది. అది మనం తెలుసుకోగలిగాము. దాని మీద అంటే సమయాభావం వల్ల, అంతేగాని ఏదో పెద్ద టీజర్ ఇచ్చేసి తర్వాత చెప్తామంటాం కాదు. దాని గురించి ఇంకా కాస్త సమాచారం సేకరించాల్సి ఉంది. దీనికి మనం విజువల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. వేరే కంపెనీల వీడియోలు తీసేసుకొని నీట్గా ఒకదాని తర్వాత ఒకటి పోస్ట్ చేసుకుంటూ వస్తే అర్థమైపోద్ది. మేబీ ఈ గూటాల నెరేటివ్ ఎక్స్పర్ట్ ఏదన్నా దీని మీద పెడితే పెట్టి ఉండొచ్చు ఇప్పటికి. ఎందుకంటే కాస్త కూస్త ఆలోచించే జ్ఞానం ఉన్నవాళ్ళు కదా అందరూ. ఇది ఇలా ఎందుకు జరుగుతుంది అని, ఎందుకు జరుగుతుంది మెడికల్ కాలేజీల విషయంలో వీళ్ళెందుకు ఇది ప్రైవేటైజేషన్ జరుగుతుంది, అన్యాయం జరుగుతుందని వైఎస్ఆర్సీపీ వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. టీడీపీ అబ్బాయి అదేం లేదు అంటుంది. అదేమి లేకపోతే ఉన్న పద్ధతిని కొనసాగించకుండా ఇంకొకళ్ళకి ఎందుకు అప్పచెప్పాలనుకుంటున్నారు? 5-6 వేల కోట్లకు పెద్ద కష్టమేం కాదు. అయినా కూడా పట్టుదలకి ఎందుకు పోతుంది? ఇక్కడే ఉంది అసలు కిటుక. ఆ కిటికీట మనం నీట్గా వివరిద్దాం. బై.